సంక్రాంతి అంటేనే గంగిరెద్దులు గుర్తొస్తాయి కదండి అందరికీ.
మొగుడు కొంత మూడొంతులు తింటామని మా అత్త మంచిది కాదు, సినిమా పేరట్లేదు, సినిమా నగలట్లేదని అక్కడ మీ చేతి కొత్త పాలు అమ్ముకోవడానికి వెళ్ళిపోయా పిల్ల.
కానీ ఇలాంటి గంగిరెద్దులు ఈ కాలంలో చాలా అరుదైపోయాయండి. చూడండి ఎంత చక్కగా అతను ఏం చెప్తే అది ఎంత చక్కగా వింటుందో ఆ గంగిరెద్దు.
అదిగో అదిగో అయినా చెయ్యట్టు అయ్యారే
ఇంట్లోకి వెళ్ళమంటే వెళ్తుంది. నాలుగు కాళ్ళు ఒకే పీట మీద పెట్టి ఎంత చక్కగా
పరిగెట్టేస్తుంది.
మొగుడు ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా?
దాన్ని ట్రైన్ చేశారో మనం ఈ వీడియోలో చూడొచ్చు.
ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా?
మీ అందరు చూస్తారని వీడియో అప్లోడ్ చేశానండి.
ఏరాగుంట పోతావా?
ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కలిసి సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల.
Thanks for watching.
అమ్మో చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
ఆ, వెళ్ళిపో.
మీ అత్తకు అన్నమెట్టు, మీ మామక, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా అన్నం పెట్టుకుంటా పిల్ల. అమ్మో మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా.
మొగుడు కొంత మూడు వందలు తింటావా? మీ భార్య భర్త కలుసుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోనే.
ఆ?
ఇది ఒక ఆట. యా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. వెళ్ళిపో, జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో అదిగో రెండు కాళ్ళు ఇట్టాం, తక్కిన రెండు కాళ్ళు ఆ గెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తాడు బుట్ట మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు బుట్ట మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూగిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూగిపోతే నడుమిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరాకు అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూరిపెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు ఉండు.
ఏండి ఏండి అడిగే.
అడిగావా?
ఆగు.
అడిగావా? ఇవాళ నీకు నూట ఒక్క రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? అలా అయ్యం పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడుకాలి అయినింట్లోకి అయినింట్లో నెట్టు, అక్కడుండు అక్కడుండు అప్పన్న ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో ఇక్కడిగో వేసేను ఆలమ్మా
ఆ, నూట
కానుకలో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆవుకేం తెచ్చా?